నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నీకు మనసులో ఏముంటే ఆ ఫీలింగ్ బయటకు రాదమ్మా.
అభిమానంతో మేడం.
పవర్ఫుల్లే.
నిన్నటి నుంచి శాలువాలు అందరికి కప్పుకుంటా పోతున్నా. కనపడాలి ఫోటోలో.
నమస్కారం. నిన్నటి దినము మన అందరికీ నమస్కారం. నిన్నటి దినము ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో ఒక మహిళను క్రూరంగా హింసించి నానా దుర్భాషలాడి ఆమె డబ్బు బాకుందని ఆమెను ఈడ్చుకుపోయి చెట్టుకు కట్టి పిల్లోడు ఏడుస్తున్నా కూడా వినకుండా దుర్మార్గంగా చేసినారు. అసలు తన నియోజకవర్గంలో కూడా అంత ఘోరం జరిగితే అనిత కానీ, హోమ్ మినిస్టర్ అనిత కానీ, మహిళా కమిషన్ చైర్పర్సన్ కానీ ఆడవాళ్లకు సహకారం చేయాలా, ఎందుకు బాధితులు ఇట్లా చేస్తున్నారు, ఆడవాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నారని అనుకోకుండా ఆమెను పట్టించుకోకుండా ఉన్నారు. ఆమె డబ్బు బాకుంది, వాళ్ళ మొగుడు బాకుంది, బాధ్యత ఆమె తీసుకొని కడుతుంది. 80,000 ఒకసారి ఇయ్యలేరు కదా ఎవరైనా కూడా. ఇంకా చంద్రబాబు నాయుడు ఇది కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 3 ఏళ్ల పిల్లల వరకు 65 ఏళ్ళ వయసుతో సంబంధం లేకుండా, అంటే వాళ్ళను శిక్షించడానికి, బాధించడానికి కారణాలతో కూడా సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. ఆడవాళ్ళు బయటికి తిరగాలంటే పెద్దోళ్ళు, పిల్లలు భయభ్రాంతులవుతున్నారు. ఎప్పుడు చంపుతారో తెలియదు, ఎప్పుడు మానభంగాలు చేస్తారో తెలియదు. అసలు అవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెట్లకు కట్టేసి కొట్టడం ఏమన్నా మనం ఎక్కడ ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఏడన్నా అడవుల్లో అనాగరికంగా ఉన్నామా? పవన్ కళ్యాణ్ అయితే ఎలక్షన్ ముందు ఓ ఎగిరి ఎగిరి ఆయన ఎగిరిన దానికన్నా కనీసం మహిళలకు ఇట్లా జరిగినప్పుడన్నా బయటకు వస్తే ఆయన ఒక డిప్యూటీ సీఎం హోదాకు విలువ ఉంటుంది. ఏం రాడు, ఒక్కసారి వచ్చినాడు ఏదో సనాతన ధర్మం అని అప్పుడేదో గుడలు మార్చుకొని ఏదో రంగురంగులు వేసుకొని పోయినాడు. ఆ తర్వాత ఆయనకు అసలు ఆ పదవే వేస్ట్, సినిమాలు తీసుకోవడానికి సరిపోతుంది. ఆయన అసలు ఆయన ఎట్లా రాజకీయం చేస్తున్నాడో తెలియదు. మా గురువు అంటాడు కూటమితో మేము 15 సంవత్సరాలు కలిసి ఉంటామంటాడు, కలిసి ఉన్నామంటాడు. నువ్వు కలిసి ఉండి రాజ్య పరిపాలన చేయాలనుకున్నాడు, రావాలి కదా. ఆడవాళ్ళకి సమస్య వచ్చినప్పుడు రావాలి కదా. అప్పుడంతా ఏమంటే నేను మహిళా పక్షపాతి, 32,000 మందిని పట్టుకొని వస్తా, నేను తెచ్చి ఇస్తా, అన్నాడు. ఒక్క మహిళన్న ఇక్కడ దూరంగా కాదు, పిఠాపురంలో కూడా వాళ్ళ తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు భర్త ఒక పిల్లను మానభంగం చేస్తే నీ కాన్స్టిట్యూషన్లో మీరు పట్టించుకోకుంటే ఎవరికి న్యాయం చేస్తారు? ప్రజాస్వామ్యం ఏం చేస్తారు? అన్నీ అబద్ధాలే, నోరు తెరిస్తే అబద్ధాలే. మొన్న 2 నెలల కిందట సూపర్ 6 చేయాలంటే నా దిక్కు తెలియడంలో నేను చేయను అన్నాడు. ఇప్పుడు నేనేమంటాడు, తల్లికి వందనం తనకు కావాల్సిన ఇంట్లో నలుగురికి 10 మందికి ఇచ్చుకొని నేను సూపర్ 6 అయిపోగొట్టేసినా ఎవరన్నా అంటే ఏందో నాలుక మందము ఏదో అంటాడు. అంటే నువ్వు చెప్పిందే న్యాయమా? అన్ని అబద్ధాలన్నీ నమ్మి ఓట్లు వేసినాక ప్రజలంతా ఎక్కడికి పోవాలా? అన్యాయం అయిపోలే వాళ్ళు. ఇప్పుడు మైదుకూరులో ఒక పాపకు మానభంగం చేస్తే ప్రజలే చేతిలోకి తీసుకొని వాని ఇల్లు పగలగొట్టి వాడిని వీధిలోకి రాకుండా బయట ప్రపంచం రాకుండా ఆత్మహత్య చేసే స్టేజ్కి వచ్చినారు. లాస్ట్కి ఎట్లయిపోతారంటే ఏపీలో ప్రజలు ఎక్కడన్నా అన్యాయం జరిగితే చంద్రబాబు నాయుడు వస్తాడు, లోకేష్ వస్తాడు, పవన్ కళ్యాణ్ వస్తాడు, పోలీసు వాళ్ళు వస్తారని ఆలోచించకుండా వాళ్ళే వాళ్ళు న్యాయం చేసుకొని వాడిని దుర్మార్గులని ప్రజలంతా కలుసుకొని కొట్టి తిట్టి వాళ్ళే శిక్షించే స్టేజ్కి వస్తుంది. అట్లా అయిపోయింది ఈ కూటమి ప్రభుత్వం. ఇప్పటికైనా మహిళలకు రక్షణ కల్పిస్తాను ఎగిరి ఎగిరి చెప్పిన లోకేష్ కానీ, ముఖ్యమంత్రి కానీ, పవన్ కళ్యాణ్ కానీ ప్రజలు స్పందించకుంటే మీరు చాలా ఘోరంగా అనుభవించాల్సి వస్తుంది. ఇంకా మేము చాలా ఉద్యమాలు చేయాల్సి వస్తుంది మహిళల కోసం. అది కావాలనుకుంటే మీరు ఏమైనా కానీ ఇప్పుడు కొంచెమన్నా తగ్గి చంద్రబాబు నాయుడు ఒకవేళ తెలియకపోయినా కూడా ఇప్పుడు ఇట్లా మా మీటింగ్ల వల్ల పోయి ఆమెకు న్యాయం చేసి కోట్లు ఎగరగొట్టి దేశం ఇచ్చి పారిపోయిన వాళ్ళు ఉన్నారు. ఐపీఎల్ పెట్టిన వాళ్ళు 80,000 ఏ పార్టీ ఆమెను ఇట్లా శిక్షించాల్సిన అవసరం లేదని కోరుకుంటున్నా. ఆమెకు లేకుండా ఆయన కాన్స్టిట్యూషనే కాబట్టి ఆమెకు న్యాయం చేయాలా. మీ మహిళా కమిషన్ వల్ల ఆమె ఎవరికి పోరలే కానీ వాళ్ళు ఏమంటే స్టేజ్ మీదకి వచ్చి హాయిగా ఆనందంగా ఏసీలో కూర్చొని నాలుగు మాటలు మాట్లాడిపోతారు. అదే మహిళల కోసం కాదు, వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం శిక్ష పడే వాళ్ళకు ఇది పద్ధతే కాదు. 4 ఏళ్ళు ఎట్లా బతకాలని భయపడుతున్నారు మహిళలు. మీరు ఇట్లా చేశారనుకో ప్రజలు తీవ్రంగా ఉద్యమిస్తారు. ఎక్కడ కనపడితే అక్కడికి మిమ్మల్ని కట్టడి చేసే పరిస్థితి వస్తుంది.
సక్సెస్ఫుల్ అయిందనేసి పాలాభిషేకాలు చేస్తున్నారు, దీనిపైన మీ స్పందన ఏంటి?
కాదు, పాలాభిషేకం చేసే వాళ్ళు ఎవరు? వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ మెంబర్లు చేస్తున్నారు, వాళ్ళకే ఇస్తున్నారు. ఇప్పుడు ఏమంటారు, కేంద్రీయ విద్యాలయంలో వాళ్ళకు లేనే లేదు, కొన్ని స్కూళ్ళు లేనే లేవు, తల్లికి వందనం ఇవ్వడమే లేదు. ఆయన కావాల్సిన వాళ్ళకు, ఆయన కార్యకర్తలకు ఒకరికి మీరు చదువుతున్నారో లేదో పేపర్లో, టీవీ, ఇది సోషల్ మీడియా అంటున్నారు, తెలియడం లేదా? ఒకటే నంబర్కు 12, 13 వస్తున్నాయి. అంతా వాళ్ళ కార్యకర్తలే, వాళ్ళే పాలాభిషేకం. వాళ్ళని చూస్తున్నారా ఎప్పుడైనా చూస్తున్నారా? నిలబడుకొని ముగ్గురు నలుగురికి ఇస్తున్నాడు. ఈయన వాళ్ళకు ఉరువులే. పోనీ అదన్నా 50% కూడా ఇవ్వడంలే, ఇస్తారా 50% అన్నా? అందరికీ ఎగరగొట్టినాడు. మీరు కడపలో సర్వే చేయండి, వచ్చి 10 మందిలో ఒకరికే వచ్చింటే చూస్తే 2-3 వచ్చింటాయి వాళ్ళ ఇంట్లో. ఒక్క ఒక వీధిలో పోతే మా స్కూల్లో గౌరీ స్కూల్ ఉంది, ఎన్ని స్కూళ్ళు లేవు మీకు తెలియదు, ఏం ఎవరికి సరిగ్గా రాలే, అంతా మోసము, అన్నీ తగ్గించి తగ్గించి ఇచ్చినాడు. మళ్ళీ 2000 అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి జోబులో పోయినాయి సైకో అన్నాడు. ఇప్పుడు ఈయన సైకోనా లోకేష్, ఆయన జోబులో పోయినాయని చెప్పాలనా? సంస్కారంతో మాట్లాడాలి. ఒక లీడర్ అయినాక, పెద్ద మనిషి అయినాక, ఒక హోదాలో ఉన్నాక ఎదుటి మనుషులు నొప్పించకుండా మాట్లాడాలి, ఇష్టానికి మాట్లాడి. ఇప్పుడు నిన్ను కూడా అదే అంటున్నారు, ఆయన జోబులో పోయినాయి, ఆయన జోబులో ఆయన అప్పుడు అన్నాడు కాబట్టి ఇప్పుడు ఈయన కూడా అదే చేసింటాడు.
మేడం, 12,000 కన్నా ఎక్కువ జీతాలు ఉంటే అమ్మఒడి ఉండదు అని అంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి మేడం?
12,000కు బ్రతకమ్మను, ఎవరికైనా 12,000 ఇచ్చి బతకమ్మను, మరి జగనన్న తెలియదా? అప్పుడు 4 వీలరు ఉంటే అది ట్యాక్సీ అయితే వాళ్ళకి ఇస్తా ఉన్నారు, ఇస్తున్నారా లేదా? అసలు ఆటో కూడా కట్ చేస్తున్నారు, ఊరికి అన్ని కోతలు. చెప్తున్నా కదా నేనంతా సూపర్ 6 అయిపోయింది, నేలక మందం కోస్తా అనకుండా నేలక మందం అని వదిలేస్తున్నాడు. అందరూ ఎదురు తిరుగుతున్నారు బాబు, జాబులు ఎదురు తిరుగుతున్నారు, ఆటో వాళ్ళు, మహిళలు, వృద్ధులు, టీచర్లు, ఏమంటారు అంగన్వాడి, అందరికీ మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
మేడం, వాలంటీర్లకు 5,000 10,000 చేస్తా ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళ జాబులు వెళ్ళే వాళ్ళు కొంతమంది రాజ్యం చేసిన వాళ్ళంటే వదిలేయండి, రాజ్యం చేయని వాళ్ళ పరిస్థితి ఎట్లా మేడం?
చేయని వాళ్ళ పరిస్థితి వాళ్ళ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. దేవుని దయ వల్ల నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తే జగన్ అన్న వాళ్ళని తీసుకుంటాడు ఆటోమేటిక్గా.
అప్పుడు ఇప్పుడు ఈ టైంలో వీళ్ళని తీసుకునే వాళ్ళని జగన్ టైంలో వాళ్ళని తీసుకోరు.
వాళ్ళు ఎవరు అసలు తీసుకోడు చంద్రబాబు నాయుడు, ఏవి ఇవి కూడా ఏమంటే అమ్మకు వందనము తీయకపోతే మర్యాద పోతుందని చేస్తున్నాడు.
అంతే కదా.
కానీ అన్ని జగన్ అన్నయ్య పేర్లు మార్చి పేర్లు మార్చి చేయాల్సింది, అవి కూడా సగం పర్సెంటే చేస్తారు.
మేడం, 15,000 అన్నారు కానీ కొంతమందికి 12,000 పడుతుంది, కొంతమందికి అసలు పడట్లేదు. ప్లస్ ఆధార్ కార్డులో లింకప్ కాలేదనేసి చాలామంది చెప్తున్నారు. అదేకాక పోస్ట్ ఆఫీస్ దగ్గర ఎక్కువ మహిళలు ఉంటున్నారు. దీనికి స్పందన ఏంటి మేడం?
అంతే, చంద్రబాబు నాయుడు అంటే ఏమంటారు చూడు, అంతా వెన్నుపోటు వెన్నుపోటు నిన్న పెట్టినారు కదా వెన్నుపోటు, అన్నీ మోసాలే. ఇంటికి రేషన్ తీసేసా, ఈ పెన్షన్లు తీసేసినాడు, ఇంటికి ఇంకా పెన్షన్లు కూడా పెట్టాడు ఎట్లా, ఇంకా అది కూడా తీసేస్తాడు. ఏది చెప్పినా చేయడు, అన్నీ అబద్ధాలు.
కాదండి, 5 సంవత్సరాలు మీరు ఒక గోల్డెన్ పీరియడ్ లాగా, ఒక సువర్ణ పాలన లాగా జగన్ గారి పరిపాలన చూశారు. ఎక్కడైనా ఏ రోజైనా వీడు టీడీపీ కార్యకర్త, వీడు వైసీపీ కార్యకర్త అని ఏదన్నా తేడా చూపెట్టి ఎవరికైనా ఒక పాలసీ ఆపాడా? ఈ రోజు మీరు తల్లికి వందనం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చిందే జగన్ గారు.
ఇంట్లో పోయి ఇచ్చినాం.
అలాంటి కాన్సెప్ట్ను ఈరోజు మీరు అసలు గాలం వేసి ఎతకనవసరంలా, జస్ట్ సింపుల్గా వెళ్ళి ఎంతమందికి వచ్చింది, ఆ వచ్చిన వాళ్ళు ఎవరు అనేది ఆరా తీయండి. వాళ్ళందరూ టీడీపీ కార్యకర్తలే. ఓపెన్ మైండ్గా నిక్కచ్చిగా మాట్లాడుకోవాలంటే ఈ వచ్చిన తల్లికి వందనము ఈ పథకంలో డబ్బులు ఎవరికైతే పడినాయో నిస్సందేహంగా వాళ్ళందరూ టీడీపీ కార్యకర్తలే అయి ఉంటారు. దాంట్లో మాకు ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా వాళ్ళు టీడీపీ కార్యకర్తలే ఉంటారు. లేకపోతే ఒకే అకౌంట్కు 12 మందికి పడిన దాఖలాలు ఉన్నాయి, ఒకే అకౌంట్ రిపీటెడ్గా అంతమందికి ఎలా వస్తాయి? తర్వాత తల్లికి వందనం అని చెప్పి తండ్రుల అకౌంట్లో డబ్బులు పడ్డము, ఇవన్నీ జిమ్మిక్కులు మా జగన్ రెడ్డికి చేతగాక మేము ఈరోజు తలదించుకునే స్టేజ్ వచ్చింది. ఫ్రాంక్గా చెప్పాలంటే ఇలాంటివన్నీ మేము ఆ రోజు పాటించింటే అదొక గుప్తుల కార్యంగా స్వర్ణయుగంలాగా బాగా వెలిగిపోయింది అన్నట్టు మా జగనన్న పరిపాలన స్వర్ణయుగంలాగా యుగాంతం వరకు నిలిచిపోయేదేమో. ఎందుకంటే ప్రతి పథకము ప్రతి ఇంటికి రీచ్లో ఒక 1000 రూపాయలు మాత్రం కట్ చేసి, అది కూడా మీ పిల్లలు చదివే స్కూళ్ళల్లో పాఠశాల పారిశుభ్రం కోసం ఉపయోగిస్తున్నామంటే ఆ రోజు సైకో అని ఏదేదో అవహేళన చేసి మాట్లాడారు. కానీ ఈరోజు 2000 ఎవరికి కట్ చేస్తున్నారు, ఎందుకు కట్ చేస్తున్నారు? ఇక వాలంటీర్ వ్యవస్థ అంటున్నారు. వాలంటీర్ వ్యవస్థను చిన్న భిన్నం చేసి దాన్ని అవహేళన చేసి అంత మంచిగా ఎదిగిన వ్యవస్థను, అసలు మన వాలంటీర్ వ్యవస్థను Odisha government, Maharashtra government, Bihar government ప్రతి ఒక్కరూ ఎంత గొప్పగా కొనియాడారంటే అంత గొప్పగా ప్రజల వద్దకు పాలన చేరింది వీళ్ళ ద్వారా. ఒక మినిమం సంఖ్యను ఒక సంఖ్యకు ఒక అంటే మామూలుగా ఇవన్నీ మేము స్కూల్ వ్యవస్థలో చూస్తాము. 100 మంది పిల్లలకు నలుగురు టీచర్లు, 20 మంది పిల్లలకు ఒక టీచర్ అని. అలా పేద ప్రజలందరినీ ఒక గూటికి చేసి ఒక వాలంటీర్ 20 మందికి అన్నట్టు 20 ఇళ్లకు ఒక వాలంటీర్ అని పెట్టి అంత మంచిగా తీసుకొచ్చిన వ్యవస్థను ఈరోజు ఆయన డిప్యూటీ సీఎం గారు, మన ఆస్కార్ విన్నరు మన పవన్ కళ్యాణ్ గారు ఎంతగా అవహేళన చేశారంటే, because of this voluntary system 30,000 దాకా ఆడపిల్లలు ఎక్కడ అగమ్యగోచరంగా ఉన్నారు, ఎక్కడున్నారో కూడా తెలియదు. నేను నా మొదటి సంతకం నేను డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వాళ్ళని వెనక్కి రప్పిస్తానన్నారు. ఏమైంది అదంతా? దాన్ని పక్కన పెట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన సంవత్సరం రోజుల్లో దగ్గర దగ్గర 500 మందికి పైగా మహిళల పట్ల అఘాయిత్యాలు. ఒక చిన్న పిల్ల లేదు, 3 ఏళ్ల పాపను గ్యాంగ్ రేప్ చేయడం ఏంటండి? యాడికెళ్తుంది పరిస్థితి, ఎంత హీనంగా మారుతుంది ఇదంతా. అందులోనూ నిన్న జరిగిన సంఘటన, రోజు రోజుకు వాళ్ళు ఒక మెట్టు పైకే ఎక్కుతున్నారు తప్ప ఏదో రోజు రోజుకు వైసీపీ వాళ్ళు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు, మహిళలందరూ రోజు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నారు, పెట్టుకుంటే పెట్టుకోనియండి, మా ధోరణి ఇలానే ఉంటుంది అని ముందుకు పోతున్నారు. కానీ అదేదో వాళ్ళకు బూస్టింగ్ లాగా ఉంది, అంతకు మించి వాళ్ళేం తగ్గడం అయితే లేదు. లేదో అంటే ఒక సీఎం సొంత నియోజకవర్గంలో ఒక మహిళను కట్టేసి, అది రోజు కూలీకి పనిచేస్తున్నానయ్యా, నేను రోజు కూలీకి పని చేసుకునేదాన్ని, నా మొగుడు ఏదో అప్పు చేశాడు, అయినా నేను ఆడికాడికి తీరుస్తూనే ఉన్నాను, నేను తీరుస్తానంటుంది తప్ప ఆమెను తీర్చను అనటం లేదు కదా. రండి ఈ రోజు పోదాం కడపలో, మీరు ఒక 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 సెంటర్ చెప్పండి, ఆడికెళ్ళి టీడీపీ నాయకులు ఎవరన్నా అప్పు తీసుకున్న వాళ్ళని బయటికి పట్టండి, అప్పు అడిగి చూద్దాం. ఎవడైనా ఒక్కడన్నా తెగిచ్చి మర్యాదపూర్వకంగా ఒక కప్పు కాఫీ ఇచ్చి రేపు రామ్మా నీకు తీరుస్తా, లేదంటే నాకు ఒక నెల టైం ఇమ్మని ఒక్క టీడీపీ వాడైనా జవాబిస్తే అక్కడే మేము బహిరంగంగా క్షమాపణ చెప్తాము. కానీ ఆ పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకురాలేదు. కూటమి ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు ఎలా ఉన్నారంటే, ఒరే నీకు మన లెక్క ఇచ్చినాం కదా ఎన్నికిస్తావా అని అడిగితే ఏం లెక్క అని మన కాలరే పట్టుకునే స్టేజ్లో ఉన్నారు. అలాంటిది కేవలం ఒక మహిళ, భర్త కూడా ఆయన చేసిన అప్పులన్నీ చేసి ఊరు వదిలేసి వెళ్ళిపోయినాడు.
ఒక్కటి ఉంది, ఇండిపెండెంట్ లేడీ అన్న ఉద్దేశంతోన ఇంత విచ్చలవిడిగా ఇంత విర్రవీగుతున్నారు, లేదంటే రాజ్యాంగాన్నే మర్చిపోయినట్టున్నారు మాకు తెలిసి. నిన్న కొమ్మినేని గారి అరెస్ట్ అయిన తర్వాత ఒక హోమ్ మినిస్టరు ఆయన అరెస్ట్ను విడుదలను గురించి మాట్లాడుతూ సుప్రీంకోర్టు మేధావులు అందరూ గమనించండి, వీళ్ళు వక్రీకరిస్తున్నారు, కొమ్మినేనిని నిర్దోషిగా మేము ప్రకటించలేదు, కొమ్మినేనిని ఇంకా కండిషనల్ బెయిల్ మీద బయటికి వదిలినాము అని స్పందించిందే. రోజుకి ఇన్ని జరుగుతున్నాయి, ఒక్కరన్నా కనీసం ముందుకొచ్చి ఇలా జరుగుతుంది ఆపండి, కనీసము చంద్రబాబు గారైనా లేదు లోకేష్ గారైనా బయటికి వచ్చి నా సొంత నియోజకవర్గం నాకు మెట్టేటు అది అని ఒక్క మాటని ఇప్పుడైనా తగ్గించుకోండి అని చెప్పే కార్యకర్తలను మేము ఎక్కడా చూడలేదు. నిన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అనంతపూర్లో ఓపెన్గా చేస్తున్న స్టేట్మెంట్ ఏంటండి? మరి అంత బరి తెగించి టీడీపీ కార్యకర్తలు ఎమ్మెల్యేలు ఒక హోదా అంటూ లేకుండా ఆయన అంత విచ్చలవిడిగా టీడీపీ ఒరే వైసీపీ నా కొడకల్లారా మీరందరూ నోర్లు మూసుకొని ఉండండి, మీ నోరు తెరిచినారా మిమ్మల్ని రోడ్లేకి లాగి కొట్టి తగలబెడతామంటున్నారు. తర్వాత ఓపెన్గా ఆయన ప్రెస్ మీట్లో ఈడన్నా 4 ఉన్నాయి, టేబుల్ అంతా నిండిపోయినాయి మైక్లు, ఆ ప్రెస్ మీట్లో ఆయన ఓపెన్గా ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటండి? అయ్యా చంద్రబాబు గారు మీరు పెద్దవారు, ఒక 3 నెలలు మీరు కళ్ళు మూసుకోండి, మీరు మాట్లాడకండి, ఈ వైసీపీ కుక్కలకు మేము చెయ్యాల్సింది చేసి చూపిస్తాము, తర్వాత ఏ వైసీపీ వాడు మిగులుతాడని 5 ఏళ్ల తర్వాత మనం ఇంత రివెంజ్ తీర్చుకోవడానికి అని అంత ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తుంటే జర్నలిస్ట్ సంఘాలు ఏమైనాయి, మేధావులు ఏమయ్యారు, వీళ్ళందరికీ ఇప్పుడు దీని పట్ల ఎలాంటి రియాక్షన్ లేదా? కొమ్మినేని అరెస్ట్ మీద ఒక్క జర్నలిస్ట్ కూడా రోడ్డెక్కిన పాపాన పోలేదు, వీటన్నిటికీ ఎక్కడా స్పందన లేదు. ఇంకా అంటే జనాల కోసం నిలబడాల్సిన జర్నలిస్టుకే అక్కడ ఎలాంటి ఆదర భద్రత లేనప్పుడు ఒక సాధారణ మహిళ రోజు కూలీ కోసం పనిచేసామా, ఆమె ఏం చేయగలదండి? కాబట్టి ఏ రెడ్ బుక్ రాజ్యాంగమా ఏ రాజ్యాంగమా అనేది అది పక్కన పెడితే, ఇందాక అక్క అధ్యక్షుల వారు చెప్పినట్టు రేపు ప్రజలే తిరుగుబడతారేమో, ఎందుకంటే మేధావి సంఘాలు నిద్రిస్తున్నాయి, చాలా వరకు వాళ్ళ వైపే మాట్లాడుతుంది. సో దీన్ని బట్టి ఇక మీదట నిన్న మైదుకూరులో హర్షించదగ్గ విషయం అయితే కాదు, మన చేతుల్లోకి మనం అధికారం తీసుకోవడం అయితే హర్షించదగ్గ విషయం కాదు, బట్ స్టిల్ ఒక రకంగా కొంచెమైనా ఊరట, ఓకే ప్రజల్లో మార్పు వస్తుంది. ఒక చిన్న పిల్లని రేప్ చేసినందుకు వాడి ఇల్లు పగలగొట్టి వాడిని బయటికి కూడా రాకుండా వాడి ఇంట్లోనే ఆత్మహత్య చేసుకునే స్టేజ్కి తీసుకెళ్లారు అంటే ప్రజలు ఆలోచిస్తున్నారు, తిరగబడ్డానికి ప్రజలకు మొదటి స్టెప్ ఇచ్చారు. అంటే అయ్యా చంద్రబాబు గారు నేను వచ్చిన తర్వాత P4 టైప్లో నేను పాలన చేస్తాను, ఒక గోల్డెన్ యుగాన్ని మీ ముందు నిలబెడతాను అని ఎన్నో వాగ్దానాలు చేసి ఎన్నెన్నో హామీలు ఇచ్చి పదవిలోకి వచ్చారు, బాగుంది. కానీ పురోగతి కంటే తిరోగతి ఎక్కువ ఉంది, బ్యాక్వర్డ్కే వెళ్ళిపోతున్నాము. లేకుంటే ఇదంతా అనాగరికమే కదా. ప్రజలు తిరగబడి రోడ్లెక్కి మిమ్మల్ని కొట్టే స్టేజ్కి మీరే చేతులారా తెచ్చుకుంటారేమో అనిపిస్తుంది. నిన్న ఒక ఎస్పీ గారు స్టేట్మెంట్, జగన్ రెడ్డి పర్యటన గురించి ఒక ఎస్పీ స్టేట్మెంట్, మాజీ సీఎం జగన్ గారు మైకుల్లో మీరు ఎక్కడున్నా సప్త సముద్రాలు దాటున్నా మిమ్మల్ని వెనక్కి పిలిపించి నేను చూస్తాను, మీ అంతు చూస్తాను అని చెయ్యి ఇలా పెట్టి అలా పెట్టి మాట్లాడుతున్నారు. సో రేపు జరిగే సో మాకు భయం కలిగిస్తుంది. ఆయన వచ్చి ఏదన్నా ఉద్దేశపూర్వకంగా వాళ్ళని ప్రేరేపిస్తూ ఏదన్నా స్పీచ్ ఇస్తే ప్రజలు ఏమన్నా అరాచకాలు జరుగుతాయేమో, అందుకని మేము ఆయన రాకను అడ్డుకుంటున్నామని ఒక ఎస్పీ హోదాలో యూనిఫామ్ వేసుకొని ఆయన మాట్లాడుతుంటే వినడానికే చాలా సిగ్గుచేటుగా ఉంది. దీనికంటే నాకు తెలిసి హోమ్ మినిస్టర్ గారికి ఒక రిక్వెస్ట్, ఈ పోలీస్ యూనిఫామ్లన్నీ తీసేసి వాళ్ళకందరికీ ఎల్లో కలర్ డ్రెస్ మీ పార్టీ గుర్తు పంపిస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. It's small suggestion. ఎందుకంటే వాళ్ళేమి ఒక యూనిఫామ్ అండ్ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ లాగా మాట్లాడటం లేదు. అంటే ఒక మనిషి మాట్లాడేటప్పుడు నీకు ఆ మనిషి యొక్క చూపులో, ఆ మనిషి యొక్క మాటల్లో, ఆ మనిషి యొక్క చేతి వేళ్లలో నీకు అంత తాత్పర్యం బోధపడినప్పుడు రోజు రోజుకు ఇక్కడ అరాచకాలు ఇంతగా పేటరేగిపోతున్నాయే, మరి ఏం చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ వ్యవస్థ అంతా ఏం చేస్తుంది? నిద్రపోతున్నారా? లేదు ప్రజలకే అవకాశం ఇస్తారా? అదన్నా ఓపెన్గా చెప్పండి. మేము రాజ్యాంగాన్ని వదిలేసినాము, మీరు కూడా సమాజం రూల్స్, సమాజం కట్టుబాట్లను వదిలేసి రోడ్డెక్కి మీ న్యాయాన్ని మీరే తెచ్చుకోండి అని ఒక మాట చెప్తే గౌరవప్రదంగా మేము కూడా వాళ్ళని గౌరవిస్తాము. లేకపోతే అంత సిల్లీగా వాళ్ళు మాట్లాడడమే చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి అది రెడ్ బుక్ రాజ్యాంగమో ఏ రాజ్యాంగమో లేకపోతే ఏమి నడుస్తుందో మాకు అర్థం లేదు. కానీ ఈ 4 ఏళ్ల పరిపాలన నవ్వుకుంటా కూడా ఎవరన్నా ముందుకొచ్చి ఒక సజెషన్ కూడా ఇవ్వలేకున్నారు. ఎందుకు? వాళ్ళందరి ఫీలింగ్ ఏంటంటే ఈరోజు మనం మాట్లాడితే రేపు మనకి ఏడ ఏం తెచ్చి నెత్తిన పెడతాదో అన్న భయంలో ప్రజలు బతుకుతున్నారు. సో దీన్ని అన్నీ పోగొట్టాలనే వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ సైనికులుగా మేమందరము ప్రజలకు ఎప్పుడూ నిరంతరం అందుబాటులోనే ఉన్నాము. రోజు మేము ఉద్యమాలు చేస్తున్నాము. మా ఉద్యమాలకు గౌరవించి జనాలు మీకు ఏ కష్టం వచ్చినా మమ్మల్ని అప్రోచ్ అయ్యి మా సేవలను మీరందరూ అందుకోవాలని, మీకు అన్ని విధాల ఒక మహిళ కానీ ఒక ఎవరికైనా సరే ఎలాంటి చోటైనా మేము మీకు అండగా ఉంటామని మా నాయకుడి తరపున మేము మీకు సభాముఖంగా తెలుపుతున్నాం. Thank you.
నిన్నటి రోజున కుప్పం నియోజకవర్గం, అది సాక్షాత్తు మన సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం నారాయణపురం అనే గ్రామంలో శిరీష అనే దళిత మహిళ, అంటే మేము దళితులకు ముందు పీట వేస్తాము, పెద్ద పీట వేస్తాము, మేము దళితులకి ఏమి దాన్ని ఏమంటారు, హోమ్ మినిస్టర్ పదవే ఇచ్చాము, దళితులకి 50% ఇచ్చాము, అందులో మహిళల్ని గౌరవిస్తున్నామని చెప్పుకుంటున్న మా మా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ఒక సూటి ప్రశ్న, మీ నియోజకవర్గంలోనే మీ టీడీపీ కార్యకర్తనే అతని భర్త వెళ్ళిపోయాడండి. భర్త వెళ్ళిపోయి 10 ఏళ్ల క్రితము భర్త 80,000 రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత ఆమె పిల్లల్ని పెట్టుకొని ఒంటరి మహిళ, ఒంటరిగా జీవిస్తుంది. ఎవరి దగ్గర కూడా యాచించకుండా ఆమె కూలి పనికి వెళ్తూ జీవిస్తూ ఉంది. ఆ టీడీపీ కార్యకర్త అయినటువంటి అతనికి నెల నెల వడ్డీ అనేది అమ్మాయి చెల్లిస్తూ వస్తుంది. ఈ నెల ఒక నెల వడ్డీ ఆపారు అనేసి, ఆమె పరిస్థితుల వల్ల ఆపారు అనేసి, మేము మీకు అమ్మఒడి పంపించాం కదా, డబ్బులు ఎందుకు చెల్లించవు, ఇట్లా దుర్భాషలాడుతూ ఆమెని నడి రోడ్లు, అంటే ఒక దళిత మహిళ, ఒంటరి మహిళ, దళితులు ఒంటరి వాళ్ళు కాబట్టే మీరు ఇట్లాంటి దాడులు చేస్తూ ఉన్నారా? అదే కాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం అవుతుంది. ఈ ఏడాది కాలంలో మహిళల పట్ల ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయంటే ఒక్కసారి ప్రశ్నించడానికే పుట్టిన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, సనాతన ధర్మం కోసం పుట్టిన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని ఒక్కసారి నా సూటి ప్రశ్న ఏమంటే, ఇంతమంది 30,000 మంది మహిళలు వెళ్ళిపోయారు, ఎవరో ఏదో చేసేశారు జగన్ రెడ్డి హయాంలో అని చెప్పి జగన్ జగన్ అని మాట్లాడారు కదా. ఇప్పుడు మేము అదే పవన్ కళ్యాణ్, మా డిప్యూటీ సీఎం, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని సూటి ప్రశ్న, ఇంతమంది ఈ ఏడాది కాలంలో ఇంతమంది మీద ఇన్ని దాడులు జరుగుతుంటే మీరు ఒక్కసారి కూడా బయటికి రావడం లేదు, బయటికి రాలేదు. ఇప్పుడు తల్లికి వందనం అనే పథకాన్ని ఒకటి వేశారు కదా, దానికి నేను ఒకటి చెప్తాను, డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట. అది ఎట్లంటే, ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా జగన్ రెడ్డి గారికి క్రేజ్ వచ్చింది, వైఎస్ఆర్సీపీ ముందడుగు వేస్తుందంటే దాన్ని ఆపడంలో జగన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు దిట్ట అనమాట డైవర్షన్ చేయడంలో. దీన్ని డైవర్షన్ చేసేదానికే తల్లికి వందనం. ఆ తల్లికి వందనం పథకం కూడా ఎట్లొచ్చిందంటే కొంతమందికి మాత్రమే, సెలెక్టెడ్ పీపుల్. ఇప్పుడు ఏం చెప్పాడంటే అంత తొందర జూన్ 5వ తేదీ రిలీజ్ చేస్తానని చెప్పాడు, కానీ అంత వెంట వెంటనే అనమాట రిలీజ్ చేసేసాడు. ఎందుకు? That is a diversion politics. ఇప్పుడు జమ్మలమడుగులో ఒక ఆమెని మీ టీడీపీ కార్యకర్తనే లైంగిక దాడి చేసి 2 ఏళ్ల నుంచి చేస్తూ ఉన్నాడు. అదే ఆమె కూడా దళిత మహిళే. మా ఎవరు హోంమంత్రి గారిని అడుగుతున్నాను, అనిత గారిని, ఒక్క చిన్న విషయంలోనే ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ గారు అక్కడ వాదించలేదు అని చెప్పేసి కోర్టుకు కేశారు, జైలుకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ టీడీపీ కార్యకర్తల్ని ఏం చేయాలి? నడి రోడ్లో ఉరి తీయాలనా?
తీస్తున్నారా? అసలు అడిగారా ఎవరైనా? ఎవరైనా ప్రశ్నిస్తా ఉన్నారా? పోనీ ప్రశ్నించడం ఆపండి, వాళ్ళ మీద కేసైనా బుక్ అయిందా? లేదు. ఎందుకంటే నా రాజ్యం నా ఇష్టం అనే రీతిలోనే జరుగుతుంది తప్ప ఎక్కడా కూడా ప్రజల కోసం ఏది చేసే ఇదే లేదు. వాళ్ళ సంపద వాళ్ళు సృష్టించుకున్నారు, సంపద బాగా సృష్టిస్తూ ఉన్నారు. ఎక్కడంటే ఇదిగో దాడులు, రౌడీ రాజ్యాలు. ఇప్పుడు ఏదో అన్నారు కదా జగన్ రెడ్డి వస్తే రౌడీ రాజ్యం వస్తుంది, కాదు, ఇప్పుడు జరుగుతున్నది రౌడీ రాజ్యం. ఆడపిల్లలు బయటికి రావాలంటే భయపడతా ఉన్నారు, ఆడపిల్లల్ని తల్లిదండ్రులు బయటికి పంపించాలంటే భయపడతా ఉన్నారు. అటువంటి దుస్థితిని తీసుకొచ్చిన ఈ కూటమి ప్రభుత్వానికి నిజంగానే this is shame on. మేమందరము కూడా దళిత మహిళలుగా మేమందరము ప్రశ్నిస్తా ఉన్నాము, మీరు దళితులకు చేసిందేమి? దళిత మహిళల పైన ఇన్ని దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒక దళిత మహిళగా మీరు ఉన్నారు, మీరు ఒక హోదాలో ఉన్నారు, మీరు బయటకు వచ్చి మాట్లాడండి. కొమ్మినేని శ్రీనివాస్ గారి పైన కాదు, చంద్రబాబు నాయుడు గారు అండ్ మీ అనిత గారికి ఇద్దరికి చెప్తా ఉన్నాను, జగన్ రెడ్డి గారి పైన కాదు మీరు మాట్లాడాల్సింది. మీరు దళితులుగా పుట్టున్నారు, మీరు దళితులుగా పుట్టారు కాబట్టి ఆ రాజ్యాంగం ప్రకారమే మీరు ఆ హోదాలో ఉన్నారు కాబట్టి మీరు రండి బయటికి. మీ పార్టీ పరంగా కాకుండా ఒక హ్యూమానిటీగా బయటకు వచ్చి దళిత మహిళలకు జరుగుతున్న దాడుల గురించి మీరు ఒక్కసారి మాట్లాడండి. ఇట్లా అది కాదు, కానీ డైవర్షన్ పాలిటిక్స్ మాత్రం బాగా చేస్తున్నారు. దయచేసి మీరు ఇక్కడి నుంచి అయినా కళ్ళు తెరిచి చూసి మీరు మీ పరిపాలన సాగించాలని కోరుకుంటున్నాను.
మేడం, ఈ శిరీష పైన జరిగినది హోమ్ మినిస్టరు స్పందించకుంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
అసలు దీనైతే ఉధృతం చేస్తామండి, దళిత సంఘాల ద్వారా ఖచ్చితంగా ఉధృతం చేయాల్సిందే. ఎందుకంటే నిద్ర లేచినప్పటి నుంచి కేవలం దళితులపైనే దాడి జరుగుతుంది. అగ్రవర్ణాలు అనే ఒక ఇదితో దళితులపైనే దాడి జరుగుతుంది. ఊర్లో జరిగింది, వీళ్ళందరూ దళితులే, కేవలం దళితులే.
పిఠాపురంలో కూడా జరిగింది.
అంటే హోమ్ మినిస్టర్ గారు ఎప్పుడు స్పందిస్తారండి?
పిఠాపురంలో అర్థం కాని విషయం అండి.
ఒక మహిళా హోమ్ మినిస్టర్ అయి ఉండి మహిళల పట్ల ఇంత అన్యాయం జరుగుతుంటే హోమ్ మినిస్టర్ గారు స్పందించడానికి మీరేం చేస్తారని అడుగుతున్నారు. ఇంకా మేడం ఎప్పుడు స్పందిస్తారో చెప్తే పోనీ రాసి పెట్టుకుంటాము.
ఆమె స్పందించదు.
లేదు మా లోకేష్ అన్న రాసిచ్చిన హైలైట్ పాయింట్స్కే మేము స్పందిస్తాము అని ఆమె ఏమన్నా ఒక కొత్త బుక్ ఓపెన్ చేశారేమో అవన్నా చెప్పమనండి. అవి జరిగినప్పుడన్నా మేము రోడ్డెక్కి అక్క పలానా రోజు నువ్వు దీనికి స్పందిస్తానన్నావు కదా స్పందించక్క అని రిక్వెస్ట్ చేస్తాము.
హోమ్ మినిస్టర్ గారు
ఫెయిల్యూర్
Being a lady home
అన్యాయాలని
home మినిస్టర్లే అసలు ఆమె failure.
minister, home minister కాదు, being a lady home minister, ఒక మహిళా హోమ్ మినిస్టర్ అయ్యుండి మేమందరం చాలా గర్వపడ్డాము. ఒక ఉన్నతమైన పదవిని కూటమి ప్రభుత్వం ఒక మహిళకి ఇచ్చారు అని నిజంగా గర్వపడ్డాము. కానీ
50% ఇవ్వాల్సిన అవసరం లేదండి మహిళలకి, భద్రత కల్పించండి చాలు. పోలీస్ స్టేషన్కి వెళితే ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం జరుగుతుందనే చిన్న భద్రత ఏపీలో కల్పిస్తే చాలు. మీరు నిజంగానే చెప్తున్నాను, దళితుల పట్ల మీరు చేస్తున్నది చాలా దారుణము. అందున ఆడవారి పట్ల చాలా దారుణం. మీ పార్టీలో చాలా మంది ఆడవారు ఉన్నారు, ఒక్కరు కూడా స్పందించలేదు. ఇదే ఇప్పుడు మీరు అంటున్నారు కదా, గత 5 ఏళ్లలో మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, అసలు ఎక్కడైనా దాడులు జరిగాయా దళితుల పైన, మహిళల పైన? 50% రిజర్వేషన్, 50% కాదు అంతకు మించే రిజర్వేషన్ ఇచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఆడవాళ్ళని కించపరచలేదు. ఎక్కడ ఆడవాళ్ళు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువుంటారనే నానుడితో ముందుకెళ్ళాడు తప్ప ఇటువంటి అరాచక పాలన ఎప్పుడూ చూడలేదు, ఎక్కడా చూడలేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. ఏమని టీడీపీ తెచ్చుకో, దోచుకో, తినుకో, ఇది మాత్రమే ఉంది, వేరే లేదు. సంక్షేమ పథకాలు సూపర్ 6 కాదు కదా, ఏం అమలు చేశారో తెలీదు. ఇప్పుడు తల్లికి వందనం అమలు చేశారు, ఎంతమందికి అమలు చేశారండి? కొంతమంది అంటున్నారు వచ్చిన అకౌంట్ డబ్బులు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అది ఎంతవరకు నిజమో కూడా మాకు తెలియడంలా. ఎవరు ఇప్పుడు ఎక్కడి నుంచి డేటా అదే లోకేష్ గారు చెప్పారు ఏమని, మేము డేటా సేకరించాలి, డేటా సేకరించిన తర్వాత కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలి, జాయిన్ అయిన తర్వాతనే మేము ఆన్లైన్ చెక్ చేసుకోవాలి, అదంతా అయిపోయిన తర్వాతనే తల్లికి వందనం వేస్తామన్నారు. అంత స్పీడ్ స్పీడ్గా వేసేసారు కదా. అంటే ఇప్పుడు మీకు నియమ నిబంధనలు ఇప్పుడు ఉండవా? ఏ నామ్స్ ప్రకారం వేశారు అప్పుడు? అంటే లాస్ట్ ఇయర్ నామ్స్ అడ్డు వచ్చినాయి కదా, అలా ఆ నామ్స్ ఇప్పుడు అడ్డు రాలేదా? అంటే మేము చెప్పిందే చట్టం, రాజ్యాంగం అనేది అంటే వాళ్ళ రాజ్యం, వాళ్ళు సొంతంగా ఒక రాజ్యాంగాన్ని క్రియేట్ చేసుకున్నారండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అయితే నడవడం లేదు. వాళ్ళు సొంత రాజ్యాంగం రచించుకొని ఆ రాజ్యాంగంలో మాత్రమే వాళ్ళు నడుస్తూ ఉన్నారు. వారు ఒక బార్డర్ లైన్ గీసుకున్నారు, ప్రజలను ఇబ్బంది పెట్టాలి, మాకు ఎవరైనా ఎదురొస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, మా మాటకి ఎవరు కూడా ఎదురు రాకూడదు. లైక్ నియంత హిట్లర్ పాలన అంటారు కదా, హిట్లర్ అన్నా మేలు అనిపిస్తా ఉంది ఇప్పుడు పాలన చూస్తే. హిట్లర్ని కూడా ఎక్కడ పోవాలో ఇప్పుడు పాలనతో అట్లుంది.
మొత్తానికి టోటల్గా చెప్పేది ఏమంటే ఉద్ధృతంగా ఉద్యమాలు జరిగే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. వాళ్ళకి ఎక్కడెక్కడ బుద్ధి చెప్పాల్సి వస్తుంది.
ఫస్ట్ హోమ్ మినిస్టర్ మీద ఉద్యమాలు,
వైసీపీ కార్యకర్తలు వస్తారు, ప్రజలే తిరుగుబడే రోజులు దగ్గరున్నాయి.
వచ్చేసినారు, రోడ్డు మీదకి వచ్చేసినారు. ఏం ప్రజలే తీసుకొని వాళ్ళని కూడా బయట తిరిగే పరిస్థితి లేదు, అట్లా చేస్తారు.
ఫస్ట్ హోమ్ మినిస్టర్ మీద ఉద్యమాలు. ఆమె ముందు అనిత మీదనే ముందు అనితను లాగితే అందరూ దొడకొస్తారు.
అంతే అంతే.